Hi, hello friends, welcome back to our channel Shruthi Warangal. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నాము. ఈ రోజు వ్లాగ్ వచ్చేసి నాగుల పంచమి రోజు వ్లాగ్ అనమాట. అందరికీ ముందుగా నాగుల పంచమి శుభాకాంక్షలు. ఇప్పుడైతే పూజ ఇంట్లో కంప్లీట్ అయిపోయింది. ఇంకా ఇప్పుడైతే గుడికి వెళ్తున్నాను. చాలా లేట్ అయిపోయింది అనమాట. ఎందుకంటే ఇంకా మార్నింగ్ అయితే చాలామంది ఉంటారని చెప్పేసి ఇంకా నేనైతే లేట్గా వెళ్తున్నాను. ఇంకా పిల్లలు వెళ్ళాక, పనంతా కంప్లీట్ అయ్యాక పూజ అయితే ఇప్పుడు అయిపోయిందనమాట. పూజ చేసుకొని ఇప్పుడైతే టెంపుల్కి వెళ్తున్నాను. టెంపుల్కి వెళ్ళాక వ్లాగ్ అయితే కంటిన్యూ చేస్తాను, చూసేయండి. అలాగే మీరు ఎలా జరుపుకున్నారు నాగుల పంచమి అనేది కూడా నాతో కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. వ్లాగ్ అయితే కంటిన్యూ చేస్తాను, చూసేయండి. ఇంక ఇక్కడ పక్కన అక్క నేనైతే టెంపుల్కి అయితే వెళ్తున్నాం అనమాట. ఇంకా అప్పటికే 10:30, 11 అయిపోయింది. ఇంకా అయినా కూడా టెంపుల్లో అయితే చాలామంది ఉన్నారు. ఇంకా పని అయ్యేసరికి లేట్ అయిందనమాట. పిల్లలు వెళ్ళాక వెళ్తే కొంచెం ప్రశాంతంగా పూజ చేసుకోవచ్చు అని చెప్పేసి ఇంకా మేమైతే వెళ్తున్నాం అనమాట. ఇంకా ఫైనల్గా టెంపుల్కి అయితే వచ్చేసాము. మాకు దగ్గరలో ఉంటుంది మహాలక్ష్మి టెంపుల్ అనమాట. అందులోనే నాగేంద్ర స్వామి ఉంటారు, అలాగే ఆంజనేయ స్వామి, ఇంకా వినాయకుడు, ఇంకా అమ్మవారు ఉంటారనమాట. సరస్వతి అమ్మవారు కూడా అందరూ ఉంటారనమాట. అందుకని చెప్పేసి ఇంకా దగ్గరలో ఉన్న ఆ గుడికి అయితే వెళ్ళాము. చూసారా, ఇంక ఇక్కడైతే చాలామంది ఉన్నారనమాట.
విజయ్ కుమార్ నామధేయస్య, వనితా నామధేయస్య, కావ్యశ్రీ నామధేయస్య, రషీద్ నామధేయస్య, మిథున గోత్రోద్భవస్య సత్తయ్య నామధేయస్య. అమ్మ, చిక్కులు వాళ్ళందరూ నెంబర్ చెప్పండి పేర్లు. శ్రీనివాస్ నామధేయస్య, ఉమారాణి నామధేయస్య, శృతి నామధేయస్య, జయకొండ గోత్రోద్భవస్య సత్యనారాయణ నామధేయస్య, సరస్వతీ నామధేయస్య, గౌతమస్య, పైడిపాల గోత్రోద్భవస్య. సైడ్ ఉండాలి, ఎదురుగుండా అమ్మవారికి. పైడిపాల గోత్రోద్భవస్య, సైడ్, పైడిపాల వినబడుతుంది, సైడ్ ఉండాలి. పైడిపాల గోత్రోద్భవస్య రాజేంద్ర రెడ్డి నామధేయస్య, రషీద్ నామధేయస్య, మిథున గోత్రోద్భవస్య సత్తయ్య నామధేయస్య. అమ్మ, చిక్కులు వాళ్ళందరూ నెంబర్ చెప్పండి పేర్లు. శ్రీనివాస్ నామధేయస్య, ఉమారాణి నామధేయస్య, శృతి నామధేయస్య, జయకొండ గోత్రోద్భవస్య సత్యనారాయణ నామధేయస్య, సరస్వతీ నామధేయస్య, గౌతమస్య, పైడిపాల గోత్రోద్భవస్య. సైడ్ ఉండాలి, ఎదురుగుండా అమ్మవారికి. పైడిపాల గోత్రోద్భవస్య, సైడ్, పైడిపాల వినబడుతుంది, సైడ్ ఉండాలి. పైడిపాల గోత్రోద్భవస్య రాజేంద్ర రెడ్డి నామధేయస్య.
ఎక్కు, మీదకి ఎక్కు, ఇంకా మీదకి.
అక్క చేస్తుంది కానీ ఇక కొంచెం ఆలోచన కలిగియాలి కదా. ఏం కావాలి, ఏం కావాలి, పప్పుచారు చేయాలి. ఆ కోతి తీసుకపోతా, లోపల పెట్టాలి.
అక్కడ గోపాలపురం.
ఎక్కడైనా ఒకటే తల్లి.
ఆయన మరి మన పనులు పోతాయి. డాడీ మనం బిజీ బిజీగా చేయకుంటే ఎట్లా మొక్కినా దేవుడు. నేనైతే ఆయన మొక్కినంత సేపు కూడా మొక్కాను లోపల.
కొట్టు.
భృగువాసరే శ్రావణమాసే నాగపంచమి గరుడ పంచమ్యాం తిథౌ అస్య యజమాన్యస్య శ్రీమాన్ శ్రీమతః గోత్రోద్భవస్య కౌండిన్య గోత్రోద్భవస్య రామకృష్ణాచార్య నామధేయస్య లక్ష్మీ నామధేయస్య సకుటుంబస్య సబాంధవస్య పసునూరి గోత్రోద్భవస్య సంపత్ కుమార్ నామధేయస్య సరితా నామధేయస్య సునీల్ కుమార్ నామధేయస్య, సారీ సారీ, జై శ్రీరామ్. పసునూరి గోత్రోద్భవస్య సంపత్ కుమార్ నామధేయస్య లక్ష్మీ నామధేయస్య పుత్రస్య సునీల్ కుమార్ నామధేయస్య సరితా నామధేయస్య ఉద్భవస్య వేణుగోపాల స్వామి నామధేయస్య రాణి నామధేయస్య రేచర్ల గోత్రోద్భవస్య ఎల్లయ్య నామధేయస్య ఎలేంద్ర నామధేయస్య కుటుంబస్య బాంధవస్య ఆయు ఆరోగ్యైశ్వర్యాభ్యర్థమిష్టకామ్యార్థమనోవాంఛాఫల్యర్థం అస్య గరుడ పంచమి నాగపంచమి సమయేన శ్రీ సంతాన నాగేంద్ర స్వామి సుబ్రహ్మణ్యేశ్వర స్వామి దేవత అనుగ్రహ కటాక్ష ఫల్యర్థం ఆదిత్యాది నవానాం గ్రహాణం అత్యంత ఆనుకూల్యతా ఫల్యర్థం నాగేంద్ర స్వామి.
ఉత్తర పెట్టు.
నామధేయస్య అరుణ్ కుమార్ నామధేయస్య అరవింద్ కుమార్ నామధేయస్య దివ్యా నామధేయస్య ప్రియాతికా నామధేయస్య కుటుంబస్య చెప్పాలి. పద్మీల గోత్రోద్భవస్య చూడకుండా చెప్పు. పవన్ నామధేయస్య సృజనా నామధేయస్య జయ శ్రీరామ్ ధీరజ్ నామధేయస్య నాబాలాగోత్రస్య ఇంద్రసేనారెడ్డి నామధేయస్య వసంతమ్మ నామధేయస్య సకుటుంబస్య క్షేమ స్థైర్య.
ఫైనల్గా పూజ అయితే కంప్లీట్ చేసుకొని ఇంకా ఇంటికైతే వచ్చేస్తున్నాం అనమాట. ఇంకా చాలామంది ఉన్నారు. ఇంకా మేము వెళ్ళే వరకే అయితే ఇంకా ఫైనల్గా పూజ కంప్లీట్ అయ్యి ఇంటికైతే వచ్చేసాము. సో ఫైనల్గా టెంపుల్కి అయితే వెళ్ళేసి ఇంటికి అయితే వచ్చానమాట. చాలా బాగా జరిగింది దర్శనం అయితే. ఇంక ఇవాళ ఫ్రైడే కాబట్టి ఇంకా చాలా కొంచెం పబ్లిక్ అయితే ఉన్నారనమాట. ఇంకా కోతుల వల్ల కొద్దిసేపు ఇంకా ఉందాం అనుకున్నాం, కానీ కోతుల వల్ల ఉండలేకపోయాము, తొందరగానే వచ్చాము. ఇంకా అక్క నేనైతే వచ్చేసామన్నమాట. కోతులు అయితే ఫుల్గా ఉన్నాయి, అందుకే కొంచెం కొంచెం భయంతో చేసుకున్నాము పూజ అయితే. సో ఫైనల్గా అయితే పూజ కంప్లీట్ చేసుకొని ఇంకా అమ్మవారి దర్శనం చేసుకొని ఇంకా వచ్చేసామన్నమాట. సో వ్లాగ్ అయితే ఇదండి. వ్లాగ్ నచ్చితే ఇంకా తప్పకుండా లైక్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Okay friends.